నిన్న kosgi municipality పరిధిలో జరగరాని ఒక దురదృష్టకరమైన అప్రజాస్వామికమైన సంఘటన జరిగిన విషయం పట్టణ ప్రజలందరికీ తెలుసు. నేను నిన్ననే కొంతమంది మీడియా మిత్రులకు విషయాన్ని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఒక గిరిజనుని పట్ల లంబాడికి తెగకు చెందిన వ్యక్తి రిజర్వ్డ్ స్థానం లోపల పోటీ చేస్తున్న సందర్భంలో, అది కూడా భారతీయ జనతా పార్టీ అతి పెద్ద పార్టీగా ప్రపంచంలో ఉన్న పార్టీని అభ్యర్థిగా అతనిని భయభ్రాంతులకు గురి చేసి అతనికి కాంగ్రెస్ కండువా కప్పడం అనే విషయాన్ని చాలా తీవ్రంగా భారతీయ జనతా పార్టీ పరిగణిస్తూ ఉంది. ముఖ్యంగా తిరుపతి రెడ్డి గారికి నేను ఒక సలహా చెప్పదలుచుకున్నాను. మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరునిగా ఉంటూ కొడంగల్ నియోజకవర్గ బాధ్యతలన్నీ కూడా మీరు నిర్వహిస్తూ, గతం లోపల కూడా లగచర్ల ఫార్మా భూమి సేకరణల సందర్భం లోపల ఒక గిరిజనుణ్ణి నానా విధాలుగా దుర్భాషలాడిన సంఘటన కూడా ప్రచార మాధ్యమాల లోపల చోటు చేసుకుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంలో గుర్తు చేస్తా ఉన్నాను. మరి అదే సందర్భంగా ఈరోజు మీరు వ్యవహరిస్తున్న తీరును కనుక చూసినట్టయితే ప్రజాస్వామ్య పద్ధతి లోపల జరుగుతున్న ఎన్నికలను మీరు అప్రజాస్వామ్యంగా జరపాలనే మీ ఉద్దేశాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. మీ సోదరుడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా ఉంటూ 2023 సాధారణ ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రం లోపల చేసిన అనేక వాగ్దానాలను మీరు కొడంగల్ నియోజకవర్గంలో అమలు పరిచామనే ఉద్దేశంతో మీరు ఓటు అడగండి, మేము దాన్ని స్వాగతిస్తాం. ఈ కొడంగల్ నియోజకవర్గంలో ఉన్న వారికి అందరికీ కూడా మేము రైతు బంధు ఇచ్చాం. ఉన్న నిరుద్యోగులకు అందరికీ కూడా 5 లక్షల రుణాన్ని ఇప్పించాం. మహిళా సోదరిమణులకు అందరికీ కూడా పెన్షన్లు ఇప్పించాం. అదేవిధంగా సోదరీమణులందరూ కూడా వారి కళ్యాణానికి తులం బంగారం ఇచ్చాం.
ఏదైతే 6 గ్యారంటీలు మీ సోదరుడు ప్రచారం అస్త్రాలుగా సంధించి 2024న సోనియా గాంధీ గారి యొక్క బర్త్డే వరకు అన్నీ అమలు పరుస్తానన్న ఆ వాగ్దానాలన్నీ రాష్ట్రాన్ని పక్కకు పెట్టినా కొడంగల్ నియోజకవర్గం లోపల మీరు అమలు పరిచిన దాఖలాలు ఉంటే ఆ దాఖలాల చరిత్రతోటి మీరు ఓటు అడగండి, మీకు రెండు చేతులు ఎత్తి మేము నమస్కరిస్తాం. కానీ దానికి భిన్నంగా సంక్షేమం పక్కకు పెట్టి పేద ప్రజల యొక్క అవసరాలను, ఆలోచనలను, మనోభావాలను దెబ్బతీసే విధంగా దళిత సామాజిక వర్గాలు, గిరిజన సామాజిక వర్గాలు, బలహీన సామాజిక వర్గాల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు వ్యవహరించినట్టయితే భారతీయ జనతా పార్టీ మాత్రం సహించదు. దాన్ని ఏ విధంగా కూడా ఇక్కడ ప్రజలు మీపై ఖచ్చితంగా వారి యొక్క ఆలోచనలకు అనుకూలంగా ప్రజాస్వామ్య పద్ధతి లోపల మీకు తగిన బుద్ధి చెప్తారనే విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఇవాళ సగర్వంగా ఓటు అడుగుతుంది. ఎందుకనంటే మేము ఇచ్చే ప్రతి పేదవానికి ఇచ్చే సంక్షేమం లోపల భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈరోజు మేము ప్రతి ఇంటికి బియ్యం ఇస్తా ఉన్నామంటే సబ్సిడీ అందులో ఉంది. ప్రతి రైతన్నకు మేము ఎకరాకు 6,000 రూపాయలు ఇస్తా ఉన్నామంటే అందులో మా బాధ్యత ఉంది, కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఉంది. ఈరోజు పేదవాళ్ళకు 5 లక్షల చొప్పున ఇల్లు కట్టిస్తా ఉన్నామంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా కట్టిస్తా ఉన్నాం. అనేక విషయాలను కనుక మేము ఈరోజు మాట్లాడినట్టయితే మరి వ్యక్తిగత మరుగుదొడ్ల విషయానికి వచ్చినప్పుడైతే కానివ్వండి, ముద్రా లోన్ల విషయంలోనైతేనే కానివ్వండి, వందే భారత్ విషయంలోనైతేనే కానివ్వండి, మరి రహదారుల, జాతీయ రహదారుల నిర్మాణం అయితేనేమి, కొత్త రైల్వేల నిర్మాణం అయితేనేమి, ఈ రోజు దాదాపు 150 విమానాశ్రయాలను దేశం లోపల నిర్మించిన విషయం అయితేనేమి, దేశ భద్రత కోసం మరి ఏ విధంగా రక్షణ వ్యవస్థను నిర్మాణం చేసిన విషయం అయితేనేమి, ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతూ ఉంటే మరి ఆ యుద్ధాన్ని ఆపి కూడా భారతీయులందరినీ కూడా ఈ దేశానికి తీసుకొచ్చిన విషయం అయితేనేమి, సింధూర్ ఆపరేషన్ విషయం అయితేనేమి, అనేక విషయాలు ఇవాళ 14వ ఆర్థిక దేశంగా ఉంటే ఈరోజు 4వ ప్రపంచం లోపల 4వ సమర్థవంతమైన ఆర్థికవంతమైన దేశంగా ఈరోజు ప్రపంచం లోపల నిలబడితే మేము మా కార్యకర్తలు మేమందరం కూడా సగర్వంగా మున్సిపాలిటీ లోపల ఓట్లు అడిగే విధంగా మేము నిర్మాణం చేసుకున్నాం. మేము ఎవరిని కూడా భయభ్రాంతులకు గురి చేసే అవకాశం మాకు లేనే లేదు. ఆ సంస్కృతి భారతీయ జనతా పార్టీకి లేదు, మోడీ గారి నాయకత్వంలో లేదు.
ఈరోజు స్వచ్ఛ భారత్ కింద అయితేనేమి, 15th finance కింద కమిషన్ కింద అయితేనేమి, మొత్తం టోటల్గా గ్రామ పంచాయతీలకు నిధులు ఇస్తున్న విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తూ ఉందనే విషయం కూడా మీకు అందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రానికి కూడా పెట్టుబడుల కోసం విద్యుత్ రంగంలోనైతేనేమి, ఎరువుల కర్మాగారం రంగంలోనైతేనేమి అనేక మరి పరిశ్రమలన్నింటినీ కూడా పునరుద్ధరించే వాటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా సహేతుకమైన మరి ఈరోజు ప్రోత్సహిస్తూ ఉందనే విషయాన్ని కూడా మీకు తెలుసు. మీరే మీ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి అనేక సందర్భాల లోపల నేను మోడీ గారిని కలవక తప్పదు, మోడీ గారి దగ్గర నుంచి నిధులు తేక తప్పదు, ఈ అభివృద్ధి అంతా కూడా కేంద్ర నిధులతోటే జరుగుతూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఢిల్లీకి పోయినట్టయితే నాకు అప్పు పుడతలేదు, నేను చెప్పులు ఎత్తుకపోయే దొంగలాగా నన్ను పరిగణిస్తా ఉన్నారు ఢిల్లీ లోపల అనే విషయాన్ని కూడా చెబుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భం లోపల గుర్తు చేస్తా ఉన్నాం. మీకు ఈ రోజు మున్సిపాలిటీ లోపల ఓటు అడిగే నైతికత లేక మీరు భయభ్రాంతులకు గురి చేసి అధికారాన్ని మీ ముందు మీరు అధికార దుర్వినియోగం చేస్తూ ఓటు ద్వారా లబ్ధి పొందాలనే ఆలోచన మీరు చేస్తా ఉన్నారు. దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. మీరు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సంక్షేమము అభివృద్ధి చేయండి, ప్రజల ద్వారా ఆశీర్వాదం ద్వారా మున్సిపల్ ఎన్నికల్లో ఓటు పొందండి. కానీ నిరంకుశంగా మీకు అధికారం ఉందనే ఉద్దేశంతో భయభ్రాంతులకు మాత్రం గురి చేయకండి. ప్రజలు తప్పక మీకు బుద్ధి చెప్తారు. ఈ రోజు మేము గర్వంగా చెప్తా ఉన్నాం, రెండు మున్సిపాలిటీ లోపల కూడా అన్ని రిజర్వ్డ్ స్థానాల లోపల కూడా మేము బలహీన వర్గాలకు పోటీ చేసే అవకాశాన్ని కల్పించాం. ఏ అన్రిజర్వ్డ్ అన్నింటిలో కూడా బలహీన వర్గాల బిడ్డలు ఈ రోజు పోటీ చేస్తా ఉన్నారు. బలహీన వర్గాల బిడ్డలను ఆశీర్వదించడం కోసం ప్రజలు, ఓటరు మహాశయులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. బలహీన వర్గాలకు మేము ఖచ్చితంగా అధికారాన్ని వారు చేపట్టే విధంగా భారతీయ జనతా పార్టీ ఈ రెండు మున్సిపాలిటీలో కూడా సిద్ధంగా ఉంది. ఓటర్లు ఆశీర్వదించాలని కూడా మీ ద్వారా కోరుకుంటూ, మరి ఒక్కసారి ఎవరైనా కానీ అధికారంలో ఉన్నవారు వారి యొక్క అధికార దాహంతో దుర్వినియోగం చేసినట్టయితే మా భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్త బుద్ధి చెప్పే విధంగా ఉంటాడనే విషయాన్ని కూడా ఒక సైనికుల్లాగా నరేంద్ర మోడీ యొక్క శిష్యరికం లోపల భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ రెండు మున్సిపాలిటీ లోపల కూడా ఖచ్చితంగా వారి యొక్క ప్రాతినిధ్యాన్ని, వారి యొక్క జెండా వేసేటందుకోసం ఇవాళ ప్రతి సోదరుడు ఒక కార్యకర్తగా, సైనికునిగా ఈ రోజు బాధ్యతగా పనిచేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా మీకు 14వ తేదీ నాడు ఆ యొక్క తీర్పు కనబడుతుంది. మీరు అప్పటిదానికి ఓపికగా చూడండి. మీరు కనుక ఏదైనా అధికార దుర్వినియోగంతో మీరు మాట్లాడినట్టయితే తగిన రీతిలో మేము ఏ విధంగా మీకు బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. ఇప్పటికైనా కానీ మీ యొక్క తీరును మార్చుకోండి అని చెప్పి మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా నేను ఎవరికైతే అధికారంలో ఉన్న వారికి అందరికీ నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను.